అందరికీ నమస్కారం. కెంపులు తొమ్మిది రకాల కెంపులు మనకి లభ్యమవుతాయి. అయితే ఈ తొమ్మిది రకాల కెంపుల కోసం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవి ఒకటి బర్మా కెంపులు, థాయిలాండ్ కెంపులు, మడగాస్కర్ కెంపులు, మోజాంబిక్ కెంపులు, ఇండియన్ కెంపులు, ట్రీట్మెంట్ కాబడిన కెంపులు, స్టార్ కెంపులు, ల్యాబ్లో తయారు చేయబడిన కెంపులు మరియు పింక్ కలర్ కెంపులు. అయితే ఈ తొమ్మిది రకాల కెంపులు మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. మనము ధరించే కెంపులు ఏ రకమైన కెంపులు? మనం చాలా వాల్యూ పెట్టి కెంపుల్ని ధరిస్తూ ఉంటాం. అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మడగాస్కర్ మరియు బర్మా కెంపులు. ఈ బర్మా కెంపులకి మార్కెట్లో చాలా వాల్యూ ఉంటుంది. ఒక క్యారెట్ వాల్యూ లక్ష రూపాయల నుండి పది లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఈ బర్మా కెంపులకి ఉండే ప్రత్యేకత వాటికి ఉండే కలర్ లేదా రంగు లేదా డెన్సిటీ. అందువల్ల దీనికి చాలా వాల్యూ మార్కెట్లో ఎక్కువగా ఉంటుంది. అయితే మనకి ఇండియాలో కూడా కెంపులు దొరుకుతాయి. అవి మనకి కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల్లో దొరుకుతాయి. చాలామంది ఈ ఇండియా కెంపుల్ని రకరకాలుగా చెప్పి విక్రయిస్తూ ఉంటారు. మనకి మార్కెట్లో తక్కువ రేటుకి దొరికే కెంపులు ఏవంటే మన ఇండియన్ కెంపులు. ఈ కెంపుల్ని మనకి ఎక్కువ రేటుకి విక్రయిస్తూ ఉంటారు. అయితే మనం తీసుకున్నప్పుడు ఆ కెంపులు బర్మా కెంపుల, మడగాస్కర్ కెంపుల, థాయిలాండ్ కెంపుల మరియు ఇండియా కెంపుల అనే విషయాన్ని ఎలా తెలుసుకోవాలి, ఎంత వాల్యూ ఉంటే దాన్ని మనం గుర్తించవచ్చు అనే విషయాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా తెలుసుకుందాం. ప్రతి దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఒక్కొక్క కెంపుకి ఒక వాల్యూ ఉంటుంది, దానికి ఒక కలర్ ఉంటుంది. ఆ విషయాన్ని తెలుసుకుంటే మనం తీసుకునే కెంపులకి మనం తగు వాల్యూని పెడుతున్నామా లేదనే విషయాన్ని తప్పకుండా గమనించగలం. కాబట్టి మనం తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ కెంపులకి ఎంతెంత వాల్యూ పెట్టచ్చు, ఆ వాల్యూలో మనం తీసుకోవాలి అనే విషయాన్ని మనం తప్పకుండా తెలుసుకుందాం. అంతవరకు మన వేణు గోల్డ్ కలెక్షన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు మీ వేణు, నమస్కారం.